అండి, ఇవాళ అయితే మేము కొండరాజు కొండూరు అయితే వెళ్తున్నాము. ముందుగా వీడియో చూసే ముందు ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చారంటే నా వీడియో అనేది ముందుకనేది వెళ్ళిద్ది. నాకు వీడియోస్ పెట్టాలని చెప్పి ఇంకా రెట్టింపుగా ఉత్సాహంగా ఇంకా వీడియోస్ అయితే పెడతాను. ఇవాళ అయితే మేము కొండారాజు కొండూరు అయితే వెళ్తున్నామండి. మా ఇంటికి వెళ్ళాము మేము, మా కింద కింద వాళ్ళు అందరం కలిసి ఒక వ్యాన్లో అయితే ఎక్కాము. ఇంకా మా పిల్లలు, మా కింద అమ్మాయి వాళ్ళ పిల్లలు వీళ్ళంతా కూడా వచ్చారు. ఇక తర్వాత వేరే వేరేగా గ్రూపులు గ్రూపులుగా ఆటోలు అయితే పెట్టారు. ఇక ఆటోలు అయితే వెళ్తున్నాము. ఇవాళ కొండరాజు కొండూరు ఎందుకు వెళ్తున్నామంటే మా ఇంటి ఎదురు చిన్న బాబుది మొక్కు ఉందండి. ఆ మొక్కు తీర్చుకోవడానికి వాళ్ళు దగ్గర దగ్గర ఒక 150 మంది 200 మంది దాకా భోజనాలకైతే చెప్పారు. ఇంక ఇంటి ఎదురు కాబట్టి మా ఇంటికి చిన్న చిన్న పిల్లలు వస్తారు కదా, వాళ్ళ బావ అనమాట. ఇక ఆ పిల్లోడిది మొక్కు, ఇంకా అందుకని బయలుదేరి అయితే సగం దూరం దాకా వచ్చేసాము. ఈ మంచి ఎండలో బయలుదేరేటప్పటికి చుక్కలు కనపడుతున్నాయి. అది కాక మేము ఆటోలో కాకుండా మా ఇంటికి వెళ్ళాము, వ్యాన్లో వెళ్తున్నాం కాబట్టి మాకు కొంచెం పర్వాలేదు, చక్కగానే వెళ్ళాము, మరీ ఇరుకిరుకులో కూర్చోకుండా. ఇక మా వారైతే డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఆయన అయితే రావట్లేదు, మేమైతే వెళ్తున్నాము. నేను, నా పిల్లలు, ఇక కింద అమ్మాయి పిల్లలు, మేము ముగ్గురం, వాళ్ళు ముగ్గురు, ఇక మా ఇంటికి వెళ్ళాము వాళ్ళు ముగ్గురు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఆయన, మా ఇంటికి వెళ్ళాము. ఇంకా అట్లయితే వచ్చేసామండి. ఇంకా అట్లా వెళ్తా వెళ్తానే వీడియో అయితే తీసాము. కానీ చాలా బాగుందండి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రం. అసలుకి ఇట్లా ఊరు ప్రయాణం అంటే మంచి ఎండలా కాకుండా కొంచెం చల్లబడ్డాక బయలుదేరితే మాత్రం ఎంత బాగుండిద్దో అంత బాగుండిద్ది. కానీ ఎండ మాత్రం బాగా అదిరిపోతుంది మాకైతే. ఇక ఇది తెనాలిలో ఉన్న వినాయకుడి బొమ్మ అండి, ఎంత ఎత్తుగుంది చూసారా. అది తెనాలి దాటేటప్పుడు వచ్చిద్ది ఆటో నగర్ దగ్గర. కానీ చాలా బాగుండిద్దండి. కానీ ఒకరోజు అయితే నుంచొని వీడియో తీయాలి. నేను ఎప్పుడు వచ్చినా ఇట్లా ప్రయాణంగా వస్తున్నాం కాబట్టి నుంచొని వీడియో తీయడానికైతే అస్సలు కుదరట్లేదు. ఇక మధ్యలో సగం దూరం వచ్చేసిన తర్వాత పొలాలు చూస్తే మొక్కజొన్న అయితే కాల్చేస్తున్నారండి. మొత్తం మొక్కజొన్న పంట అయితే అయిపోయినట్టుంది, మొత్తం తీసేసి కాల్చేస్తున్నారు. ఇక ఇటుపక్క పొలాలు అటుపక్క పొలాలు కాబట్టి ఎంత చక్కగా ఉందో. ఇంకా కొండరాజు కొండూరు అయితే వచ్చేసాము. ఇది ఈ అమ్మాయి వాళ్ళ బావేనండి ముక్కు ఇవాళ. ఇక ఈ పిల్ల అయితే మా ఇంట్లో అప్పుడప్పుడు వీడియోస్లో కూడా పడతా ఉండిద్ది, ఎప్పుడు మా ఇంట్లోనే ఉండిద్ది. ఇది నా మూడో కూతురు అంటారు అందరూ, అంత చక్కగా కలిసిపోయిద్ది. ఇక మా పెద్దమ్మాయి దగ్గర వచ్చి కూర్చుంది. ఇక చూసారా జనాభా ఎంతమంది ఉన్నారు, అసలు ఎంత సరదాగా జరిగిందో నాకైతే చెప్పలేను. చాలా సరదాగా ఉంది అసలుకి, చాలా సందడి సందడిగా ఉంది. ఇక వచ్చిన వాళ్ళందరూ పాటలని అయ్యని ఇయ్యని అందరూ పెట్టుకొని ఇక ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ చుట్టుపక్కల అంతా మాటలు మాట్లాడుకుంటా ఇవన్నీ మాట్లాడుకుంటే ఎంత సరదాగా ఉందంటే అంత సరదాగా ఉంది. అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తూ ఉంటే ఎంత బాగుండిద్దో చూసారా. సపోటా చెట్లు అండి, అన్ని సపోటా చెట్లే. అసలు ఎంత చల్లగా ఉందనుకుంటున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత.
చాలా చల్లగా చాలా బాగుంది, అంత బాగుంది. ఎందుకంటే ఈ చెట్ల వాతావరణం కదండి, అంత ఎండలో వచ్చినా అస్సలకి ఏ బాధ లేకుండా ఉన్నాం మేమైతే. ఇక మా ఆ అమ్మాయి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు, మా చిన్నమ్మాయి మాట్లాడుతూ ఉంది. ఇంక వాళ్ళందరూ పరిచయమే కాబట్టి మేము అందరితో మాట్లాడుతూనే ఉన్నాము. ఇక అందరం కూర్చొని మాటలు చెప్పుకుంటా అట్లా అట్లా అయితే గడిచిపోయింది. వంటలు అయితే ఓ పక్క చేస్తున్నారు. వంటలు మేము భోజనం చేసేటప్పటికి 4 అయింది. ఈ లోపల గుళ్ళో దర్శనం చేసుకొని వద్దామని అయితే గుడికైతే వెళ్ళామండి. కానీ దర్శనానికి ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు, బయట పెట్టేసి వెళ్ళిపోయాం. ఇక మా అమ్మాయి వాళ్ళు అయితే ముందు భోజనానికి కూర్చుంటున్నారు. ఇక తర్వాత ఇప్పుడిప్పుడే 4 అయిపోయింది. ఇంక ఇప్పుడు కూర్చోబెడుతున్నారు కాబట్టి మా అమ్మాయి వాళ్ళని అయితే కూర్చోబెట్టేశాను. ఇక వాళ్ళకి వేసిన కర్రీస్ అయితే vegetable biryani, chicken fry, mutton కూర, గోంగూర బోటి, ఇక బ్రెడ్ హల్వా. ఇక అయితే తింటున్నారు పిల్లలు ఇద్దరు కలిసి. ఇక తర్వాత బంతిలో మేము కూర్చున్నాము. మేము కూర్చున్నప్పుడు వీడియో తీయమ్మా అంటే మా అమ్మాయి వాళ్ళు అసలు అక్కడి నుంచి కూర్చొని కదలను కూడా కదలలేదు. ఇంకా మేము తినేసి వచ్చేసి మేము పక్కన అయితే కూర్చున్నామండి. ఈ పక్కన కూర్చొని కాసేపు కాలక్షేపానికి వాళ్ళతో వీళ్ళతో కబుర్లు చెప్తా ఒక ఐస్ క్రీమ్ అయితే తినేసాము. ఐస్ క్రీమ్ అయితే చాలా చల్ల చల్లగా ఉంది ఈ ఎండలకి, కానీ ఇక్కడ కూడా బాగానే ఉంది, పర్లేదు. ఇక తర్వాత రిటర్న్ అయితే వచ్చేద్దాం అనుకుంటున్నాము. ఈ లోపల వీళ్ళందరూ కూడా బయలుదేరుతున్నారు. ఇక బయలుదేరి కానీ చెట్లు, ఈ ఊరు వాతావరణం కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఏమన్నా రావాలనిపిస్తే రావచ్చు, చాలా బాగుంది. ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. రిటర్న్ వచ్చేసి ఇంకా డైరెక్ట్గా ఇంటికాడే తీద్దాం వీడియో అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. మా అమ్మాయి వాళ్ళు నన్ను వీడియో తీయడానికి కుదరలేదులే, కానీ వాళ్ళ ఫోన్తో ఆడుకోవడానికి అయితే బాగా కుదిరింది. ఇక రిటర్న్ అయితే వచ్చేసామండి. రిటర్న్ వచ్చేసి మా మెట్లు ఎక్కడానికి తల ప్రాణం తోక్కొచ్చిద్దండి. అసలు అంత 3 స్టేర్లు కాదా, 3 స్టేర్లు ఎక్కాలంటే నానా తిప్పలు పడాలి. ఇక ఇంటికైతే వచ్చేసిన తర్వాత మీరే చూడండి నేను మెట్లు ఎక్కడానికి ఎంత ఆయాసపడుతున్నాను. ఇక ఇంటికి తాళం వేసింది, ఇంటికాడ తాళం తీసేసి మేమైతే ఫ్రెష్ అయిపోయి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్ మాకు బూస్టప్గా ఉండిద్ది, అది కాక లైక్ కూడా ముందుకెళ్ళిద్ది కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి. రేపు నుంచి అయితే నేను ఇంటి బ్లాగ్స్ అనేది కంటిన్యూగా పెడదామని అయితే అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. Please subscribe. Bye bye.